నిజంగా మభ్యపెట్టి మోసం చేసే మాటలు కాదు. నిజంగా జనాల్లో ఉండే వ్యక్తి అయితే ఈ దగ్గర దగ్గర 19 నెలల్లో అతను అసెంబ్లీకి ఎందుకు రాలేదన్న? అతను ఎవరన్నా ఏమన్నా అన్నారా? అతను మైక్ ఇవ్వట్లేదా? గతంలో మీరు chandrababu నాయుడు గారు చేసినట్టు మీకు ఏమైనా మైక్ కట్ చేశారా? లేకపోతే వ్యక్తిగత దోషాలు చేశారా? ఏం చేశారు? మీరు రండి మహాబాబు మహాప్రభు అని చెప్పి గౌరవ స్పీకర్ గారు మిమ్మల్ని బతిలాడుతున్నాడు. ఇక మనకి లైఫ్ లేదు, మనం ఇక ఆ ఒకటి కూడా వస్తుందో తెలియదు, నేను కూడా గెలుస్తానో లేదో తెలియదు అన్న అప ఇదికి వెళ్ళిపోయి వాళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. అంటే
మరి జగన్మోహన్ రెడ్డి గారు
రెచ్చగొట్టి క్యాడర్ని, కూటమి కార్యకర్తల్ని రెచ్చగొట్టేసేసి గొడవలు క్రియేట్ చేసి ఏదో రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పినాయి అని చెప్పి క్రియేట్ చేయాలనేది వాళ్ళ ముఖ్య ప్రణాళిక అన్న.
మరి 27లో పాదయాత్ర చేస్తాను, 29లో విజయడంగా ముగిస్తా అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే మీలాంటి సామాన్యులు సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే అందరినీ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి వెనక పాదయాత్రలో నడిపించుకోవడం తప్ప ఆ 11 మంది ఎమ్మెల్యేలే పూర్తిగా ఆయనతో పాదయాత్రలో పాల్గొనే పరిస్థితి లేదు.
ఎస్.
ఇప్పుడున్న ఇదిని బట్టి చెబితే ఏం చేశాడు ఆయన ఈ 2 సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడిగా? బూతులు తిట్టే జోగి రమేష్ ఇంటికి, లేకపోతే పబ్లిక్గా బూతులు తిట్టిన అంబటి రాంబాబు ఇంటికి తప్ప.
పేరన్నా అన్న, మరి ఏంటి రేపు 11వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు.
నా పేరు ఆకుల సూర్యప్రకాష్.
మరి ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రజల మనిషిని, ప్రజల్లో ఉంటానని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ప్రజల మనిషి తరపు నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అసెంబ్లీకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
నా జగను ప్రజల మనిషిని, ప్రజల్లో ఉంటాను అని చెప్పుకోవడం పూర్తిగా బూటకమును, జనాల్ని మభ్యపెట్టి మోసం చేసే మాటలన్నా. నిజంగా మభ్యపెట్టి మోసం చేసే మాటలు కాదు. నిజంగా జనాల్లో ఉండే వ్యక్తి అయితే ఈ దగ్గర దగ్గర 19 నెలల్లో అతను అసెంబ్లీకి ఎందుకు రాలేదన్న? అతను ఎవరన్నా ఏమన్నా అన్నారా? అతను మైక్ ఇవ్వట్లేదా? గతంలో మీరు chandrababu నాయుడు గారు చేసినట్టు మీకు ఏమైనా మైక్ కట్ చేశారా? లేకపోతే వ్యక్తిగత దోషాలు చేశారా? ఏం చేశారు? మీరు రండి మహాబాబు మహాప్రభు అని చెప్పి గౌరవ స్పీకర్ గారు మిమ్మల్ని బతిలాడుతున్నాడు, సీఎం గారు బతిలాడుతున్నారు. ప్రజా సమస్యల మీద మాట్లాడదాం రండి, మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మన రాష్ట్రాన్ని వెనకబడిన రాష్ట్రాన్ని ఎదరకు తీసుకెళ్దాం, అందరం కలిసి అభివృద్ధి చేద్దాం అని చెప్పి అడుగుతున్నారన్న. కానీ ఆయన రాడు. ఎందుకంటే కల్తీ నెయ్య ఏంటి, అతను దొంగ కేసులు, గతంలో చేసిన తప్పులు ఇవన్నీ బయటపడతాయి. ఏంటి స్థలాల్లో కొనకుండా పట్టాలు ఇవ్వడం, ఏంటి సరిహద్దు రాయల మీద ఈయన బొమ్మలు వేసుకోవడం, ఇవన్నీ కూడా బయటపడి ఎక్కడ మనం ఆధారాలతో సహా దొరికిపోతాం. ఆల్రెడీ ఇప్పటికి దొరికిపోయారన్న, ఇంకా దొరికిపోయి జనాలకు వాస్తవాలు తెలిసిపోయి ఏంటి భవిష్యత్తులో ఆ 11 కూడా పోయి ఒకటే మిగిలిద్దాం అన్న భయంతో ఏంటి వాళ్ళు అసెంబ్లీకి రారన్న.
అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు మేము ఎలాంటి తప్పు చేయలేదు, వీళ్ళు కూటమి ప్రభుత్వమే మా మీద అన్యాయంగా కేసులు పెడతామని చెప్పి అంటున్నారు కదన్నా. మరి
నిజమే అన్న, గతంలో మీరు కేసులు పెట్టారు, మేము ఎదుర్కొన్నాం. రాజ్యాంగబద్ధంగా కోర్టుల్లో మేము మా నిజాయితీని నిరూపించుకొని జనాల్లోకి వచ్చాం, జనాలు ఆశీర్వదించారు, 164 సీట్లు ఇచ్చారు. మేము మీ మీద మీకులాగే మేము చేస్తున్నామని మీరు అపోహ పడుతున్నారు. మీరు రండి, మీ నిజాయితీని అసెంబ్లీలో చర్చించండి.
మీరు గతంలో మీరు అధికారంలో ఉన్నారు కదా, ఆధారాలు మీరు చూపించండి. ఇగోండి నేను ఇది చేయలేదు, ఈ ప్రభుత్వం నేను ఇది చేశాను అంటుందని జనాలకు వివరించండి.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యులు బతకలేకపోతున్నారు, మా ప్రభుత్వ హయాంలోనే ప్రజలందరికీ పనులు దొరికినవి, డబ్బులు దండిగా దొరికినాయి ప్రజలకి, మరి వీళ్ళు వచ్చిన తర్వాత అసలు ఏం లేదని చెప్పి అంటున్నారన్న.
వివరించరు మీరు.
మరేంటి?
డబ్బులు దండిగా దొరికిన మాట వాస్తవమన్నా, కానీ ఎవరో దొరికినాయి అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, జగన్మోహన్ రెడ్డి గారికి లిక్కర్ వ్యవహారంలో, మైన్ వ్యవహారంలో, శాండ్ వ్యవహారంలో వీటిలో వాళ్ళకి దొరికినాయి అన్న, పబ్లిక్ కాదన్న. ప్రతి వాళ్ళు తిట్టుకున్నారు కాబట్టి 151 నుంచి 11 పరిమితం చేశారు వాళ్ళని. ఈ ప్రభుత్వంలో అలా కాదన్న, ఇసుక ఫ్రీగా ఇచ్చాము, అన్నా క్యాంటీన్లు పెట్టాము, ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నాము, తల్లికి వందనం ఎంతమంది అడిగి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నాము, మహిళలకి స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణం పెట్టాము. ఇంకా చేయాల్సిన 2 పథకాలు ఉన్నాయి. వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 2-3 నెలల్లో ఈ అసెంబ్లీ సమావేశంలో ఏదో ఒకటి అనౌన్స్ చేస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్నాము. ఎంత చేసిన ప్రభుత్వం ఏం చేయలేదు, మా ప్రభుత్వంలో ఆనందం ఉందని వాళ్ళు చెప్పడాన్ని జనాలే చూసి నవ్వుకుంటున్నారన్న. జనాలే కాకుండా వాళ్ళ పార్టీలో నాలాంటి బీ స్థాయి నాయకులందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు. అసలు వీళ్ళు చేసిన పొరపాట్లే కదా మనం ఎక్కడున్నాము, వీళ్ళు ఏం చేశారని వీళ్ళు ఇప్పుడు విమర్శిస్తున్నారు అని వాళ్ళ పార్టీలో నాయకులు వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారన్న.
అన్న మరి ఏదైతే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీ లడ్డు గురించి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, అసలు మా ప్రభుత్వంలో కల్తీ ఏమీ జరగలేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరో పక్కన సిట్ విచారణలో కల్తీ జరిగిందని చెప్పి విచారణలో రావటం, వాటి పక్కన వాళ్ళు కూడా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి chandrababu తన స్వలాభం కోసమే ఇలా చేస్తున్నాడు, కల్తీ ఏమి జరగలేదని చెప్పి అంటున్నారు అన్న. ఎలా జరుగుతుంటారు మరి?
అన్న గతంలో సిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసేదన్న. ఈ సిట్టుకి ఆ సిట్టుకి చాలా తేడా ఉందన్న. గౌరవ సుప్రీంకోర్టు ఒక కమిటీని వేసి సిట్ ఏర్పాటు చేసి సీల్డ్ కవర్లో రిపోర్ట్లు తీసుకుందన్న. దాన్ని రాష్ట్ర గవర్నమెంటు ప్రభావితం చేయదన్న. ముఖ్యంగా రాజ్యాంగం గురించి తెలిసిన, కోర్టుల గురించి తెలిసినా అర్థమైంది. వీళ్ళు ఎంతసేపు జనాల్ని మభ్యపెట్టి సొంత మీడియాలో ఏదోటి ప్రచారం చేసేసుకోవాలి, ఏదోటి అన్న. స్వయంగా అప్పటి chairman, TTD chairman YV Subbareddy గారు ఒప్పుకున్నారు కదన్న, జరిగింది కానీ అందులో నా పాత్ర లేదు అని ఆయన స్వయంగా ఆయన ఒప్పుకున్నాడు కదన్నా. ఇంకెందుకు బొక్కాయిస్తారు? నిన్న కాక మొన్న రోజా గారు, జోగి రమేష్ గారు మాట్లాడుకుంటూ ఏంటి ఇలాగ దేవుడితో పెట్టుకున్నాము, ఇలా జరిగింది, మనం బయట రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాము, ఇక మనం బొక్కాయిస్తే తగ్గలేదు, మన నాయకుడికి చెప్తున్నాము అర్థం కాదు, ఇంకా బొక్క ఇచ్చే పని మీద ఉంటాడు, తప్పు చేసామని చెప్పి వెంకటేశ్వర స్వామికి ప్రాయశ్చిత్తం చేసుకొని ఏంటి క్షమాపణలు చెప్పుకుంటే ఎంతో కొంత మనల్ని దేవుడు క్షమిస్తాడు అని వాళ్ళు వ్యక్తిగతంగా మాట్లాడుకుంటున్న వీడియో బయటకు వచ్చింది కన్నా ఇంకా బొక్క ఇస్తే ఎట్లాగా?
అంటే మీరు ఆ వీడియో చూసారన్నా?
నేను చూశానన్న.
అది ఫోర్జరీ చేశారంట కదా, నిజమేనా?
అంటే వాళ్ళకి ఏంటంటే అన్న, వాళ్ళు ఎదటోళ్ళ మీద ఏం చేసినా అది నిజం, ఏది నిజమైనా ఈ ఎదటోళ్ళు చేస్తే అది అబద్ధం. వాళ్ళ విధానమే అదే. వాళ్ళ పార్టీ పుట్టకే అబద్ధాల మీద, అవినీతి మీద పుట్టిన పార్టీ. ఇక వాళ్ళు అలా కాకుండా ఎలా మాట్లాడతారు?
అంటే అసలు మా ప్రభుత్వంలో ఎలాంటి కల్తీ జరగలేదు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి అంటున్నారు. మరి ఎంతవరకు వాస్తవం? మరి
నాకు కల్తీ జరగకపోతే మీ స్వయాన మీ బాబాయ్ గారు టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు జరిగిన మాట వాస్తవమే, అప్పుడు నేను ఒక కమిటీ వేసాను, ఆ కమిటీ రిపోర్ట్ నాకు రాలేదు అని ఆయన డైరెక్ట్గా ఆయన చెప్పాడు కదా. అది కూడా కల్తీయేనా వీడియో? అది మార్ఫింగ్ వీడియోనా? అది మేము చెప్పించాము ఆ పక్క నుండి. స్వయంగా మీ బాబాయి చైర్మన్ కదన్నా, ఆయన స్వయంగా చెప్పాడు కదా. దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి మీరు మా మీద తోసి ఇప్పుడు నినగా మొన్న అమరావతిలో జరిగిన అతిపెద్ద ఈవెంట్ని, ఇలాంటి అభివృద్ధి పథకాలని జనాలకి తెలియకోకుండా ఉండడం కోసం ఏంటి జనాలతో ధర్నాలు చేయించి, ఏంటి ఒక ఇద్దరిని మీరే చంపే ఏర్పాటు చేసి, ఏంటి జనాల్ని మభ్యపెట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాకి మీరు సిద్ధమయ్యి మీరు ఆ విధమైన ప్రవర్తనలో నడుస్తున్నారు.
కొంటాం మళ్ళీ. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుల మీద అరెస్టులు చేపిస్తా ఉంది ఈ ప్రభుత్వం. అసలు సామాన్యులు కూడా బతకలేకపోతున్నారు, మా ప్రభుత్వంలో అసలు ఎలాంటి కేసులు పెట్టదు, అన్యాయంగా కేసులు ఎవరి మీద పెట్టలేదని చెప్తా అంటున్నారు. ఒక సామాన్యుడిగా మీరేం చెప్తారు మరి దానికి?
అలా గతంలో డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ ఎరిగినందుకు చంపారు దళితుడు. అమరావతిలో దళితుల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అనంతపురంలో ఒక ఆటో డ్రైవరు ఫ్యామిలీతో సహా సూసైడ్ చేసుకున్నాడు. ఇవన్నీ సామాన్యులు అంటే వీళ్ళు వస్తారన్న. ఏంటి జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు, లంజా కొడకలారా ఎవడొస్తారో రండి అంటే ఆ పదాలు నేను వాడకూడదు క్షమించండి అని బహిరంగంగా మాట్లాడి, ఏంటి గౌరవ ముఖ్యమంత్రిని నీ అమ్మ మొగుడొస్తాడా అని కించపరిచి మాట్లాడి 11 సీట్లు ఇచ్చిన బుద్ధి జ్ఞానం సిగ్గు శరం లేకుండా విచ్చలవిడిగా ఇంకా బూతులు మాట్లాడుతూ ఏంటి చేయడాన్ని, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడాన్ని సామాన్యులు అనరన్న.
అంటే పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు, అసలు ఈ ప్రభుత్వం గురించి విమర్శిస్తుంటే తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్టులు చేస్తా ఉన్నారు, అసలు ఏంటి ఈ ప్రభుత్వం గెలిపించింది దీనికేనని చెప్పి అంటా ఉన్నారు. నిజమేనా?
నా రేపు 11వ తారీఖు నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుందన్న, రండి మీరు, మీ 11 మంది రండి. కూటమి ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఏంటి ప్రభుత్వాన్ని ఎండగట్టి జనాలకి నిజాలు చెప్పండి. ఎందుకు మీరు భయపడి దాక్కుంటున్నారు? ఎందుకు 5 రోజులు బెంగళూరు ప్యాలెస్లో ఉండి 2 రోజులు ఆంధ్రప్రదేశ్కి వచ్చి గెస్ట్ పాత్ర పోషిస్తున్నారు? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే జనాల పట్ల రండి అసెంబ్లీలో చర్చించండి. గౌరవ స్పీకర్ గారు మిమ్మల్ని బతిలాడుతున్నాడు, సీఎం గారు బతిలాడుతున్నారు, డిప్యూటీ సీఎం గారు బతిలాడుతున్నారు. ఏంటి మిమ్మల్ని గెలిపించిన ఆ 11 నియోజకవర్గాల ప్రజలు బతిలాడుతున్నారు. బాబు మీకు ఏమైనా ఉంటే ఏమైనా చేసుకోండిరా, మా నియోజకవర్గాలు అభివృద్ధి చేయాలని మీకు ఓట్లు వేసాము, మీరు వెళ్ళి మా సమస్యలు ప్రస్తావించండి అని వాళ్ళ లబోదిబోను కొట్టుకుంటున్నారు. ఏంటి ఈ 11 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కనీసం కార్యాలయాలు కూడా పెట్టకుండా, జనాలకు అందుబాటులో లేకుండా గెలిపించిన ఓటర్లని, జనాన్ని నెట్టేట ముంచి ఇళ్లల్లో పడుకుంటున్నారు. ఇవన్నీ మీరు అసెంబ్లీకి వచ్చి చర్చించండి. కూటమి ప్రభుత్వం తప్పైతే నిలదీయండి. మీకేమి గత ప్రభుత్వంలో మీరు తిట్టినట్టు అసెంబ్లీలో మిమ్మల్ని తిట్టేవాళ్ళు లేరు, తిట్టిస్తే బల్లలు కొట్టి నవ్వుకునే నాయకులు లేరు. ఏంటి అలాంటి వాటికి పూర్తిగా ఖండించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాంటి వాళ్ళని పూర్తిగా ఇచ్చేసే నాయకుడు chandrababu నాయుడు గారు. గల్లా మాధవి గారు ఇన్సిడెంట్ జరిగింది. 100% వాళ్ళు చేయడం ఒక కార్యకర్తగా నిజమే, మంచిదే. కానీ ఒక గవర్నమెంట్ నడిపే నాయకుడిగా అది తప్పని మా లీడర్ల మీదే కేసు పెట్టించాడు. సిబిఐ వస్తే నీ తమ్ముడు అవినాష్ రెడ్డి నీ సొంత బాబాయిని చంపితే కనీసం అవినాష్ రెడ్డిని టచ్ చేయనివ్వకుండా చేశావు నువ్వు.
ఎస్, అవును.
అలాంటిది నా నాయకుడు, మా ప్రభుత్వం ముఖ్యమంత్రి మా నాయకుల మీద కేసు పెట్టి సెక్షన్లు కట్టించారు. మీకు మాకు ఉన్న తేడాది. కాబట్టి రండి, మీరు అసెంబ్లీకి రండి, చర్చించండి. మా తప్పులుంటే మీరు చెప్పండి, సలహాలు సూచనలు ఇవ్వండి. మా ముఖ్యమంత్రి గారు బేషరతుగా మీ సలహాలు సూచనలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మరి ఒక పక్కన
జనాలకు మంచి చేయడానికి ఇదిగా ఉన్నారు.
2029లో మేమే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. అదే పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చాక ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాం, ఎంత దూరాన్ని తీసుకొచ్చి బట్టల దేశం మీద నిలబెడతాం అని చెప్పి వాళ్ళు మాట్లాడటం, ఇటు కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రొడక్ట్ బ్యానర్స్ కానీ ఫొటోస్ కానీ రక్తం చిందించడం, అసలు ఏంటి ప్రజలకు ఎలాంటి సందేశాలు అనుకున్నారు వైసీపీ నాయకులు?
అన్నా వాళ్ళు ఏంటంటే 2 సంవత్సరాలు అయింది, ఎక్కడైనా ఆ పార్టీ నాయకులతో పబ్లిక్ ఎక్కడైనా వెళ్ళి కలిసి వాళ్ళకి సంఘీభావంగా ఒక ర్యాలీయో ధర్నా చేయడం కనపడిందా మనకి? లేదు. అంటే జనాలు ఆ పార్టీని ఆ నాయకుల్ని విశ్వసించట్లా. అంటే ఏం చేయాలి? రాష్ట్రంలో ఏదో ఒక అలజడులు చేయాలి, ఏదో కుట్రలు చేయాలి, కులాల కుంపటి పెట్టాలి, మతాల కుంపట్లు పెట్టాలి. ఏది జరగట్లా. chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ బాబు గారిని వీళ్ళందరిని ఆశీర్వదిస్తున్నారు జనాలు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చేసే మంచి పనులను పొగుడుతున్నారు. ఇక మనకి లైఫ్ లేదు, మనం ఇక ఒకటి కూడా వస్తుందో తెలియదు, నేను కూడా గెలుస్తానో లేదో తెలియదు అన్న అప ఇదికి వెళ్ళిపోయి వాళ్ళు ఇవన్నీ క్రియేట్ చేస్తున్నారు. అంటే
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో
రెచ్చగొట్టి క్యాడర్ని, కూటమి కార్యకర్తల్ని రెచ్చగొట్టేసేసి గొడవలు క్రియేట్ చేసి ఏదో రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పినాయి అని చెప్పి క్రియేట్ చేయాలనేది వాళ్ళ ముఖ్య ప్రణాళిక అన్న.
మరి 27లో పాదయాత్ర చేస్తాను, 29లో విజయడంగా ముగిస్తా అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే మీలాంటి సామాన్యులు సపోర్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే అందరినీ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి వెనక పాదయాత్రలో నడిపించుకోవడం తప్ప ఆ 11 మంది ఎమ్మెల్యేలే పూర్తిగా ఆయనతో పాదయాత్రలో పాల్గొనే పరిస్థితి లేదు.
ఎస్.
ఇప్పుడున్న ఇదిని బట్టి చెబితే ఏం చేశాడు ఆయన ఈ 2 సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడిగా? బూతులు తిట్టే జోగి రమేష్ ఇంటికి, లేకపోతే పబ్లిక్గా బూతులు తిట్టిన అంబటి రాంబాబు ఇంటికి తప్ప, ఇగో నాకు ఈ తల్లికి వందనం పడలేదన్న సామాన్యుడి ఇంటికి వెళ్ళాడా? నాకు 3 గ్యాస్ బండ్లు పడలేదు అన్న ఒక మహిళ ఇంటికి వెళ్ళాడా? లేకపోతే ఏమంటే నాకు ఉచిత బస్సులో నుంచి నన్ను దించేశారా అన్న ఒక అక్క దగ్గరికి వెళ్ళాడా? ఎవరి దగ్గరికి వెళ్ళారని సామాన్యులు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పాల్గొంటారు?
సపోర్ట్ చేయరు అయితే.
ఎందుకు చేస్తారన్న? ఇప్పుడు మీకు నేను ఏదో ఒక మంచి చేస్తేనే కదా మీరు నాకు మంచి చేస్తారు.
ఎస్
మీరు మంచి చేయకుండా నేను ఎందుకు మంచి చేస్తాను మీకు?
ఎస్ అవును. ఓకే, thank you అన్న.